సాకర్నాడు గంగా నగర్ నిన్న డిసెంబర్ రిజన్ పంట దగ్గర ఉన్న ఒకరించి ఒక నాలుగు సంవత్సరాలని ఒక పిల్లలని డిటెంప్ చేయడం జరిగింది ఆ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చేసి పోలీస్ స్టేషన్లో దర్యాప్తు చేయడం జరిగింది తర్వాత దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ ఒక నలుగురికి ఉన్న ఒక మూట ಚಿರುಪುರಿ ರಾಜು ಪಟಾನ್ ಚಿರೋ ನೆಟಿವ್ ಇತನ್ ಆಯುರ್ವೇದಿಕ್ ಶಾಪ್ ಮೆಡಿಸಿನ್ಸ್ ಅಂದರೆ ಅಂತ ಇತನ ತರ್ವಾತ ಇತನ್ ತೋಪು ಮೊಹಮ್ಮದ್ ಆರಿಫ್ ಇತನ್ ಕೂಡ ಪಟಾನ್ ಚಿರೋಣ ವೆಜಿಟೇಬಲ್ ಮೊಹಮ್ಮದ್ ಆಸಿಫ್ ಅಂಡ್ ವೀಳಿಧರು ಕಲ್ಪ పిల్లల్ని మిసెస్ రిజ్వానా అని సిద్దిపేటలో ఒక నర్సింగ్ హోమ్ హోమ్ఎస్ బిఏఎంఎస్ ఆన్లైన్లో ఢిల్లీ యూనివర్సిటీ చేసినట్టు ఆమె చెప్పింది ఫర్దర్ వెరిఫికేషన్ చేస్తున్నాను ఈమె అమ్మేసి అక్కడి నుంచి పిల్లలు లేని ఫాదర్ మదర్కి అమ్మడం జరుగుతుంది దీంతోపాటు నరసింహరెడ్డి అనే అతను కూడా ఈ చురుకురి రాజుతో పాటు ఈ నేర ఇట్లా ఈ మూటాన్ని మనం పట్టుకున్నాగా ఆరుగురు పిల్లల్ని మనం రెస్క్యూ చేయడం జరిగింది అఖీల్ ఫైవ్ ఇయర్స్ అరుణ్ టూ ఇయర్స్ అమురు ఎయిట్ మంత్స్ లాస్య ఫైవ్ ఇయర్స్ ఆత్విక్ టూ ఇయర్స్ ప్రియా వన్ ఇయర్ सर ओके सर थैंक यू सर